ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా భార్య పైన ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. నేను కళ్ళు తిరిగిపోయినట్టు పడిపోతా. ఎట్లా వస్తుందో వీడియో చూద్దాం ఒకసారి. తనకి తెలియకుండా సెల్ సెట్ చేస్తాను.
చిన్నా, ఓ చిన్నా, చిన్నా, ఏం మోగల నిద్రపోతున్నావు అబ్బా సాయంత్రం పూట? ఓయ్ చిన్నా, ఓ చిన్నా, ఏమైంది? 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 నాకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు కెమెరా సెట్ చేసినావా? నన్ను కెమెరా సెట్ చేసుకున్నావు కదా నువ్వు. యాక్షన్. రెండు దెబ్బలు తట్టుకోలేకుంటున్నావు. యాడ సెట్ చేసినావు చెప్పు కెమెరా.
ఇక్కడ లేదు.
చెప్పు.
అక్కడ.
ఎక్కడ?
ఊరికే జోక్ చేద్దాం అనుకున్నా. ఇది వద్దే.
నీవు యాక్షన్ చేసినావని తెలుసు ఆయన మొగ.
రప్ప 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 పడుతుంది.
రప్ప రప్ప మూడు దెబ్బలు కొట్టంగానే అమ్మా అంటే ఏమో కెమెరా సెట్ చేసి నన్ను భయపడిద్దాం అనుకున్నాడు.
చెంపగడ్డి చెంపగడ్డి లేపింది ఫ్రెండ్స్ అది. ఇంకేం ఫ్రాంక్ ఫ్రెండ్స్, అసలుకి దెబ్బలకి తట్టుకోలేక మధ్యలో లేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కనీసం నీళ్లు కొట్టని లేపకుండా చెంపగడ్డి చెంపగడ్డి వ్యక్తి లేకుండా ఎట్లుంటాం ఫ్రెండ్స్. ఎంత పండు లేపింది ఫ్రెండ్స్. ఎంత ఫ్రాంక్ చేద్దాం అనుకున్నా అది కనిపెట్టే రకం ఫ్రెండ్స్. తస్మాత్ జాగ్రత్త.
ఏంటి?
తస్మాత్ జాగ్రత్త.
ఎవరితో?
Bye subscriber.
ఎవరితో తస్మాత్ జాగ్రత్త?
ఆడవాళ్ళతో.
ముందుగా భార్యలతో.
ముందుగా భార్యలతో.
నాకు తెలుసు మా ఆయన ప్రాంక్ చేస్తున్నాడని నాకు అర్థమైపోయింది. ఒక్కసారికే అర్థమైపోయింది. ఆయన పండుకొని నేను లేపడానికి పొట్ట గాలి పీలుస్తున్నాడు. నాకు ఎందుకో డౌట్ వచ్చింది.